ఈరోజు జరిగింది ఏంటయ్యా అంటే, మీ కక్ష రాజకీయాలతోటి చొల్లంగిలో వీరభద్రారెడ్డి గారికి సంబంధించిన వీరభద్ర ఎక్స్పోర్ట్స్ ఆఫ్ చేయించారు. అందులో పనోళ్ళు ఎవరు? సుమారు 5 బస్సులతో మీ ఏటిమొగ ప్రాంతం నుంచే 250 నుంచి 300 మంది, ఇంకా తక్కువ చెప్తున్నాను నేను. ఉదయాన్నే పనికి వెళ్ళి సాయంత్రం వస్తూ ఉంటారు మహిళలు. పోయేది ఎవర్రా అంటే, ఈరోజు ఏటిమొగ గ్రామం నుంచి ఎవరైతే మత్స్యకార సోదరి మనులు వెళ్ళి పనులు చేసుకుంటున్నారో వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి మీకు ఓటేసిన పాపానికి. 55,000 ఓట్లు పైచిలుకు మెజార్టీతో మీరు గెలిచారు అంటే దానికి ప్రధాన కారణం మీ యొక్క టీడీపీ పల్లకిని ఇక్కడ మోసింది నలుగురు. ఒకటి మత్స్యకారులు, 2 టీడీపీ కార్యకర్తలు, 3 జనసేన కార్యకర్తలు సానా సతీష్ గారు, 4 అత్యంత క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొని గత కొన్ని సంవత్సరాలు బట్టి కూడా మీ పార్టీని భుజాన మోసినటువంటి వనమాడి సత్యనారాయణ గారు, వనమాడి ఉమాశంకర్ గారు. అందులో ప్రధానంగా నష్టపోతుంది ఈ పోర్టు వల్ల నష్టపోతుంది ఎవరయ్యా అంటే, మీ పల్లకీ మోసిన ఈ నలుగురిలో మిమ్మల్ని నమ్ముకున్న మీ మత్స్యకారులే మోసపోతున్నారు, నష్టపోతూ ఉన్నారు.